మా మాయదారి రోగాలు అని మా ఏమిటి ఈ భయాలు, రోగాలు? ప్రపంచమంతా ఇడూరంగా అయిపోయింది. బయటికి పోకూడదంట, నలుగురిని కలవకూడదంట, మూతికి గుడ్డ కట్టుకోవాలంట, అదేంది శానిటైజర్ కట్టుకోవాలంట, ఎవరైనా చనిపోతే వారి ఇంటికి ఎలోచాక తలస్నానం చెయ్యాలంటని నవ్వారు కదరా మీ మొహం మండ. చచ్చిపోయిన ఇంట్లో ఆవు మూత్రంతో ఇల్లు శుద్ధి చెయ్యాలంట, నవ్వి చచ్చారు కదరా మీ శ్రాద్ధం పెట్ట. గుమ్మాలకు పసుపు రాయడం కూడా ఇద్దూరం కదరా మీకు. ఇయాల పసుపు కలిపిన నీళ్లు తాగుతున్నారు కదరా. రోసేసినమ్మ రాజ్యమేలింది అంట. ఎగటైపోయిన ఆచారం ఇవాళ కావాల్సి వచ్చింది. 15 రోజుల పాటు ఎవరింటికి వెళ్ళొద్దని ఆచారం పెడితే కూడా ఈ సరించారు కదరా. మీ చేతులకు జట్టలు పుట్ట. ఇయాల కరోనా అంటే అదే. 15 రోజులు లోపల ఎందుకు ఉంచుతున్నట్లు మీ పాటగట్ట. మా దేశం చెప్పింది మీ దేశాలకు ఇప్పుడు అర్థమైంది. మీ తలలో పేలుపడ అంతేలే శాస్త్రం. ఎక్కువైతే గీతం గీసుకోవద్దని మా తాత అనేవారులే. అల్లం రసం తాగండి అంటే ఆయుర్వేదం పనికిరాని వైద్యం వంటిది కదరా. ఎల్లిపాయ కాల్చుకొని తినమంటే ఎడ్చి చచ్చేంత చేశారు కదరా మన ప్రధానమంత్రి గారు చెప్పారు. ఇప్పుడు మన అల్లం, వెల్లుల్లి, పాయ, మిరియాలు, జీలకర్ర, తులసి ఆకులు కలిపి వేడి తాగడమే కదరా ప్రధానమంత్రి గారు చెప్పిందా? పోజులు కొట్టే పోరగాళ్లు వినరా? మన నిమ్మరసం మంచిదంటే ముఖం అందులో పెడతారు. ఇప్పుడు వేడి నీళ్లలో కాస్త నిమ్మరసం పిండుకుని తాగమంటే.